హాయ్, చావా చిత్రం ఎంత సంచలనం సృష్టించిందో మనకు అందరికీ తెలుసు. హిందూ ధర్మాన్ని, హిందూ రాజ్యాన్ని కాపాడటానికి శివాజీ మరియు శివాజీ కుమారుడు శంభాజీ గారు ఎంత వీరోచితంగా పోరాడారో, ఔరంగజేబు ఎన్ని కష్టాలు పెట్టినా, చర్మం వలిచి ఉప్పు కారం పెట్టినా కూడా తన ధర్మాన్ని వీడనటువంటి వీరోచిత సన్నివేశాలతోటి చావా చిత్రం ప్రదర్శిస్తుంటే రోమాలు నిక్కబొడిచి మనం చూస్తుంటాం. దేవత చిత్రాలు చూస్తుంటే, దేవుని చిత్రాలు చూస్తుంటే అమ్మోరే తమ మీదకి వస్తుంది, దేవత వస్తుందని చెప్పి పూనకాలు ఊగినటువంటి అమ్మోరు చిత్రం లాంటివి చాలా చిత్రాలు చూసాం. అలాగే ఈ చావా చిత్రం చూస్తుంటే చాలామందికి హిందుత్వం పొంగి పొర్లుతూ ఉంది. దాంతోపాటు ఎక్కువగా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నవారు, ఆర్ఎస్ఎస్లో క్రమశిక్షణతో ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ ప్రార్థనలు పాడటం మనం చూస్తున్నాం. ఇప్పుడు కరీంనగర్లో కూడా అలాంటి సంఘటన జరిగింది. కరీంనగర్లో సరస్వతి శిశు మందిర్ విద్యార్థులందరూ కూడా సినిమాకు ఆ స్కూల్ యాజమాన్యం తీసుకెళ్లడం, చావా చిత్రం చూస్తుంటే ఉప్పొంగినటువంటి వాళ్ళు ఏ విధంగా అటువంటి వాళ్ళ ప్రార్థన చేస్తున్నారో ఈ వీడియోలో మనం చూద్దాం.